ఓకే ఫ్రెండ్స్, ముందుగా బ్రాండ్ అంబాసిడర్ ఆరు ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఆత్మీయ ఆత్మ బంధువులందరికీ హృదయపూర్వక ధ్యానాభివందనాలు తెలియజేస్తున్నానండి. ఇక్కడ చేతులు ఎత్తిన తర్వాత చూశాను, చాలామంది కొత్త వాళ్ళు కూడా ఉన్నట్టుండారు. క్లుప్తంగా నన్ను పరిచయం చేసుకుంటాను. నా వంటి పేరు, నా ఇంటి పేరు కళ్ళం, నా ఒంటి పేరు రామిరెడ్డి అండి. మా స్వగ్రామం గుంటూరు జిల్లా నూతక్కి, ప్రస్తుత నివాసం తాడేపల్లి. ఒకనాడు పరమ నాస్తికుణ్ణి, ఈనాడు పరమానంద భరితుణ్ణి. ఒకనాడు ఆ పత్రిజీకి బాగా వ్యతిరేకిని, ఈనాడు ఆ బ్రహ్మర్షికి ఆత్మీయ అంతరాత్మను. ఒకనాడు మా నివాసం ఒక పూరిలు నిలయం, ఈనాడు మా ఆవాసం ఒక ధ్యాన నిలయం. ఒక ప్రశాంతమైన ప్రకృతి వాతావరణంలో కృష్ణానది తీరం, ఐదు కోట్ల ఆంధ్రుల నడిబొడ్డున ఒక ధ్యాన కేంద్రం ఈనాడు మా అందరికీ స్వర్గసీమ, నేటి మానస సరోవరం. చిన్నతనం నుంచి ఒక నాస్తికుడిగా, హేతువాదిగా, ఆధ్యాత్మికత అనే పదాన్ని కూడా బాగా వ్యతిరేకించిన నేను, గురువులను కూడా నమ్మని స్థితిలో ధ్యానాన్ని ఎంతో అపహాస్యం చేసి అవహేళన చేసినటువంటి నేను ముప్పై రెండు సంవత్సరాల పాటు ఎల్ఐసి ఏజెంట్గా వృత్తిలో కొనసాగుతూ ఎన్నో లక్షల రూపాయలు వచ్చేటువంటి ఆ కమిషన్ కూడా తృణప్రాయంగా వదిలేసుకొని కృష్ణానదీ తీరంలో ఒక ఎకరం స్థలంలో ఒక మూడున్నర కోట్ల రూపాయలతో ఒక ధ్యానాశ్రమం నిర్మించి నా వృత్తిని ప్రవృత్తిని మార్చుకొని ధ్యానం చేయటమే కాదు, ధ్యాన ప్రచారం మరింత అవసరం అని చెప్పి పత్రిజీ చెప్పిన మాటలు నమ్మి జిల్లాలే కాదు, రాష్ట్రాలే కాదు, దేశ విదేశాలలో కూడా ఎవరు ఎక్కడికి పిలిచినా పరుగులు పెట్టి వెళుతున్నటువంటి ఒక తిక్క రామిరెడ్డి అంటే నేనండి. ఇదే నా స్వపరిచయం. ఫ్రెండ్స్, మరి వాస్తవంగా మనందరం ఇప్పుడు పిఎంసి ఎంత ముందుకే తీసుకువెళ్ళాలో ఈ విషయాలన్నీ కూడా ఉదయం నుంచి చెప్పుకుంటున్నాం. అలాగే ఎన్నో కార్యక్రమాలు కూడా మనం చేసుకుంటున్నాం. వీటన్నిటికీ ప్రధాన కారణం ఏమిటి? పత్రిజీ మన ముందు ఏవైతే ఏ లక్ష్యాలు మన ముందు పెట్టిపోయాడో, ఎలాంటి ఆశయాలు మనకి ఇచ్చాడో అవన్నీ ఒక్కసారి మనం గుర్తు చేసుకుందాం. ఏం చెప్పాడండి పత్రిజీ మనకి? ఏమి లక్ష్యాలు ఇచ్చాడు? ఒకటి ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్. ఇందాక కూడా చెప్పని కూడా చెప్పారు పత్రిజీ. ఈ మూటిని ఈ విశ్వమంతా ఈ విశ్వమంతా ప్రచారం చేయటానికే మనందరికీ మన ముందు ఒక లక్ష్యాల్ని నిర్దేశించాడు. ధ్యాన జగత్ ఏమిటి అసలు? ధ్యానం అంటే ఏమిటి? కలిగిస్తుంది అధ్యయన జ్ఞానాన్ని, తెలుపుతుంది ధ్యానం ఆత్మ జ్ఞానాన్ని. అధ్యయనం అంటే చదువు, చదువుకుంటే విజ్ఞానం వస్తుంది, ప్రపంచంలో సమస్తం తెలుసుకుంటాం. కానీ ధ్యానం చేస్తే ఆత్మజ్ఞానం వస్తుంది. ఆత్మజ్ఞానం వస్తే మన గురించి మనం తెలుసుకుంటాం. ఇది చాలా అవసరం. మన గురించి మనకు తెలియకుండా ఎన్ని తెలుసుకున్నా వ్యర్థమే. ఇంకా ఏం తెలుస్తుంది ధ్యానం అంటే? మన ప్రవృత్తులంటినీ ప్రశాంతపరిచి మనసును అంతర్యామిక నడిపిస్తుంది ధ్యానం. మన జీవనయానంలోని ఒడిదుడుకులు అధిగమించి దైవయానం చేయిస్తుంది ధ్యానం. కావాలి మనిషికి గాలి, నీరు, ఆహారం, కావాలి మనసుకు తెలివి, జ్ఞానం, ధ్యానం. వెలుగు వస్తే చీకటి పోవాలి, ఇది ప్రకృతి ధర్మం. ధ్యానం చేస్తే జ్ఞానం రావాలి, ఇది జీవిత ధర్మం. జీవులందరికీ కావాలి ఆహారం, మనుషులందరికీ కావాలి ధ్యానం. ఈ సృష్టిలో మనం అణువంత ధ్యానము చేసే సమయము కొంత, పొందుతాం ఆనందం కొండంత, పంచుతాం ప్రేమను విశ్వమంతా. ధ్యానశక్తి ఒక వరద, పోగొడుతుంది మనలోని బురద. ఇక దేనిపై ఉండదు సమస్యల దురద, అప్పుడే జీవితానికి ఆనందాల సరదా. ధ్యానం చేయటానికి సహకరించదు, ధ్యానం చేయటానికి ఉండదు మనకు వీలు. ధ్యానం చేస్తే వంగుతుంది మన అందరి కీలు, ధ్యానం చేయటానికి సహకరించదు మన తోలు. ధ్యానం చేస్తే జరుగుతుంది ఎంతో మేలు, అందుకే పలకాలి ధ్యానానికి జేజేలు అన్నారు. ధ్యానానికి ఉండదు ఫీజు, ధ్యానం చేస్తే పోతుంది మన అందరిలో బూజు. ఇక దేనిపై ఉండదు మోజు, ఆనందంగా ఉంటారు ప్రతిరోజు.
ధ్యానమే మన కండ, పడదు మనపై సమస్యల బండ. ధ్యానం చేస్తే మనసు ఖాళీ కుండ, జీవితం నిండు కుండ, సమాజంలో మన బంగారు కొండ. అన్ని విద్యల కల్లా ఆధ్యాత్మికత గొప్ప, లేదేది ఇలలో ఆత్మ విద్య కన్నా గొప్ప, ఉండదు ఈ లోకంలో ధ్యానం కన్నా గొప్ప. అలలకు అదుపు లేదు, కలలకు రూపు లేదు, శిలలకు సూపు లేదు, మనసుకు భాష లేదు, ఆత్మకు చావు లేదు, ధ్యానానికి అలుపు లేదు. అలసిపోతున్నారా ధ్యానానికి? క్షణమైనా వెలగదు పచ్చిగడ్డి, వెలిగినా క్షణముండదు చిచ్చుబుడ్డి, సాధిస్తే చివరి వరకు ఉంటుంది ధ్యాన బుద్ధి. అందుకే ధ్యానం సకల భోగకారిణి, సర్వరోగ నివారిణి, సంకల్ప శక్తిదాయిని, సత్యజ్ఞాన ప్రసాదం చెప్పి ధ్యానం యొక్క అర్థాన్ని పరమార్థాన్ని సూక్ష్మీకరించి కేవలం నాలుగే నాలుగు మాటల్లో ఈ ప్రపంచానికి పంచినటువంటి ఋషి కాని ఋషి ఆయనే బ్రహ్మర్షి పత్రీజీ అండి. మరి అటువంటి అద్భుతమైన లక్ష్యాన్ని మనం ముందుంచిపోయాడు. దానికి మనందరం కూడా సమాయత్తం కావాలా వద్దా? మరి అదేవిధంగా ఈ ధ్యానం చేయటానికి చాలామంది చేస్తున్నా కూడా మాకు ధ్యానం కుదరటం లేదు కుదరటం లేదన్నారు. పత్రిజీ పదే పదే సార్లు చెప్పాడు, ధ్యానం చేయాలంటే ఆహార నియమాలు పాటించాలి, పూర్తి శాకాహారం కావాలి. శాకాహారిగా ఉన్నప్పుడే నువ్వు కోరుకున్నటువంటి ధ్యానం కుదురుతుందని చెప్పి ఆ మహానుభావుడు ఎన్నోసార్లు చెప్పాడు. మరి ఆ యొక్క మాటకు అనుసరణగా ఇవాళ ఈనాడు అసలు ధ్యాన కార్యక్రమాల కన్నా శాకాహార ర్యాలీలు ఎంత అద్భుతంగా జరుగుతున్నాయి మనందరం చూస్తున్నాం. ఇందాకే మన మిత్రులు ఒక పాంప్లెట్ కూడా ఇచ్చి మనందరూ కూడా ఇన్వైట్ చేశారు. ఈనాటి కాలంలో ఎక్కడ చూసినా శాకాహార ర్యాలీలే అద్భుతంగా జరుగుతున్నాయి. అసలు ఏమిటి ఈ శాకాహారాన్ని గురించి ఒకసారి తెలుసుకుందాం. మాంసాహారం దౌర్భాగ్యం, శాకాహారం సౌభాగ్యం, జీవితం కాకూడదు అభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నాడు మహానుభావుడు. జీవులను చెయ్యకూడదు వధ, అనుభవిస్తావు ఎంతగానో వ్యధ, తెలుసుకోలే వాటి బాధ, ధ్యానం చేస్తే గ్రహిస్తావు వాటి గాథ. దేహం అనేది ఒక తొక్క, తినకూడదు మాంసపు ముక్క, శ్వాస మీద ధ్యాసయే మనకు లెక్క, ఇది శక్తిని ప్రసాదించే కల్ప వృక్షపు మొక్క. శాకాహారం మాంసాహారం తింటే చిల్లుకుండ, శాకాహారం తింటే నిండుకుండ, ధ్యానం చేస్తే బంగారు కొండ.
అందుకే మనశ్శాంతిని కోరే మానవులారా, మహాకరుణతో మరొక్కసారి ఆలోచించండి. నీటిలోన పుట్టి నీటిలోన పెరిగి నిగనిగలాడే చేపలు మనకేమి చేటు చేసే? గడ్డి గాదములు తిని బిడ్డల వలె బ్రతికే మేకలు జింకలు మనకేమి హాని చేసే? నీచమును మృంగి తెలవారుతుందని తెలుపుతూ కోతలేయుసున్న కోళ్లు మన ధనమేమి కొల్లగొట్టే? అడవిలో పుట్టి అడవిలో పెరిగే మేకలు జింకలు ఆకులు తినుసు అవలీలుగా కొండలెక్కుచుండా మేక జింక కుత్తుకులు కోసి మాంసము వండి తిని మనుషుడు మంచమెక్కుచుండెనే, మనుషులకేమిది మయరోగమాయనే. మనశ్శాంతిని కోరే మానవులారా, మహాకరుణతో మరొక్కసారి ఆలోచించండి. ఇకనైనా మాంసాహారాన్ని మానండి, జంతువధ నిషేధించండి. ఆ పత్రీజీ చెప్పిన మాట పరమ సత్యమని తెలుసుకుందాం మిత్రులారా. ఇది మన యొక్క శాకాహార జగత్తు యొక్క లక్షణం. అలాగే మహానుభావుడు మరొక అద్భుతమైనటువంటి లక్ష్యాన్ని మనం ముందుంచిపోయాడు, అదే పిరమిడ్ జగత్. ఏమిటి అసలు పిరమిడ్ అంటే? పిరమిడ్ అంటే ప్రార్థన చేసే చర్చి కాదు, నమాజు చేసే మసీదు కాదు, పూజ చేసే దేవాలయం కాదు. ఇది ఒక విశ్వాలయం, ఇది ఒక శక్తి ఆలయం అని కూడా అన్నాడు. ఈ సువిశాల ప్రపంచంలో సుందర నందన వనంగా పిరమిడ్ ధ్యానాలయాలు నిర్మించిన వారి జీవితమంతా ఆనంద మకరందమేనన్నాడు ఈ పత్రీజీ. అందుకే పిరమిడ్ ధ్యానాలయాలు సకల కోటికి సంతోష నిలయాలు, ఇవి శక్తిని ప్రసాదించే దేవాలయాలను కూడా అన్నాడు. పిరమిడ్ అనేది ఒక శక్తి క్షేత్రం, ఇది మనిషిని మార్చే పుణ్యక్షేత్రం, మానవ జీవితం కురుక్షేత్రం, ధ్యాన జీవితం ధర్మక్షేత్రం అన్నారు. మరి ఇలాంటి ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, ఈ మూడు జగత్తులు లక్ష్యం కోసం మనందరం కూడా పని చేయాలి, ప్రయాణం చేయాలి. అందుకు ఎన్నో వనరులు కావాలి. మరి ఒకనాడు ఒక పాంప్లెట్ ద్వారా మనం ఈ జగత్తుల కోసం ఒక పాంప్లెట్ ద్వారా ప్రజలందరికీ తెలియచేయాలన్నటువంటి ఒక పూర్వకాలంలో ఏనాడు కూడా ప్రారంభించాం. అలాగే ఎన్నో టెక్నాలజీ ప్రకారంగా ఎదిగినటువంటి ఈనాటి కాలంలో మరి ఎన్ని కార్యక్రమాలు నిర్వహించినా ఎంతో శ్రమతో ఆ లక్ష్యాల కోసం మన గతంలో మనకున్న వనరుల ప్రకారంగానే పాంప్లెట్ల ద్వారా, ధ్యానం క్లాసుల ద్వారా రకరకాల పద్ధతుల్లో మనం ప్రచారం చేసుకుంటూ పోతున్నాం.
ఫ్రెండ్స్ గమనించండి, ఒక ధ్యాన క్లాస్ పెట్టాలి అంటే ఎంతో శ్రమతో కూడింది, ఖర్చుతో కూడింది. దాదాపుగా ఒక ఐదు ఆరు రోజులు దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి ఎంతోమందిని పిలిచి మరి భోజనాలు వ్యవహారం అంతా ఖర్చు పెట్టి ఒక హాలు కూడా నిర్మాణం చేసి చూసుకొని అద్దెకి తీసుకొచ్చి క్లాస్ పెడితే మహా ఉంటే నూట యాభై నుంచి రెండు వందలు లేకపోతే మూడు వందలు వస్తారు బాగా వస్తే. మరి అదేవిధంగా ఒక ఛానల్ ద్వారా కనుక మనం అదే ఒక రెండు గంటల సేపు క్లాసుని, రెండు గంటల సేపు జ్ఞానాన్ని ఒక ఛానల్ ద్వారా ప్రసారం చేసినప్పుడు కొన్ని లక్షల మందికి అందుతుంది. ఈనాటి మనం ఆర్భాటాలు చూస్తున్నాం, ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఒక ఆదుర్దాతోటి లక్షల రూపాయలు వెచ్చించి, అంటే డబ్బు ఎవరిదంటే అది అక్కడ మన పిరమిడ్ మాస్టర్లు అందరిది, ఇక్కడ అందరి దగ్గర కలెక్షన్ చేసి మనం కార్యక్రమాన్ని నిర్వహించుకొని ఒక్కరోజు ఆహా బ్రహ్మాండం చేసామని చెప్పుకుంటున్నాం. అదే అమౌంట్ని కనుక మనం ఒక ఛానల్ ద్వారా, ఒక పిఎంసి ద్వారా కనుక ప్రసారం చేస్తే ఎంత వైబ్రేషన్, ఎంత స్ప్రెడ్ అయిపోతుందో ఒకసారి గమనించండి. స్వయంగా నాకు ఇలాంటి అనుభవాలు తెలిసినాయి. మానస సరోవరంలో మరి దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి పత్రిజీ యొక్క ఆదేశాల మేరకు ప్రతి ఆదివారం కూడా హ్యాపీ సండే అనే పేరిట ఆ కార్యక్రమాలు వన్ డే క్లాసులు నిర్వహించుకుంటున్నాం. దానికి ఎంతో వ్యయ ప్రయాసాలు అన్నీ ఖర్చు అవుతున్నాయి. ఈ మధ్యకాలంలో ఆ క్లాసుల్ని పిఎంసికి లింక్ చేసి లైవ్ ద్వారా ప్రసారం చేస్తుంటే ఆ రోజు ఒక క్లాస్కి మూడు వందల రూపాయలు మూడు వందల మంది వస్తే చాలా బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా జరిగింది అనుకున్నటువంటి తరుణంలో నెక్స్ట్ రోజు ఆ పిఎంసి యూట్యూబ్లో నేను చూస్తే దాదాపు రెండు నుంచి మూడు వేల మంది చూస్తున్నారు. నెక్స్ట్ రోజు ఒక మూడు వందల మందికి ఇంత శ్రమ చేసి ఇంత ఖర్చు పెడితే అదే యూట్యూబ్ లింకుల ద్వారా పంపించినప్పుడు మూడు నుంచి నాలుగు వేల మంది చూస్తున్నారు. ప్రచారం మొత్తం ఎంత అద్భుతంగా జరుగుతుందో మనందరికీ తెలిసిందే. కాబట్టి ఫ్రెండ్స్, ఇక్కడ మనందరికీ సత్యం అర్థమైపోయింది. రాబోయే కాలంలో పత్రిజీ యొక్క ఆ మూడు ఆశయాలకు అనుగుణంగా మన లక్ష్య సిద్ధిని సాధించాలి అంటే మనకున్న వనరు ఒకే ఒక్కటి, అదే పిఎంసి ఈనాడు ప్రజెంట్ మన మన చేతిలో ఉన్నది. సో దీన్ని ఎంతగా మున్ముందు తీసుకెళ్తామో మనం అనుకున్న లక్ష్యాలని ఖచ్చితంగా చేరగలదు, అందులో ఎటువంటి సందేహం కూడా లేదు. మరి ఇందాక మిత్రులు చాలామంది చెప్పారు, ఈనాడు పిఎంసికి ఎంతటి ఖర్చు అవుతుందో, ఎంతమంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారో, ఈ విషయాలన్నీ కూడా మనకి అందరూ తెలిసిందే.
ఈ మధ్యకాలంలో మానస సరోవరంలో చాలా ఆశ్చర్యకరంగా నాకు అనిపించేది, ప్రతి క్లాస్కు కూడా ఫస్ట్ టైం నేను అడుగుతాను, ముందు క్లాస్ స్టార్ట్ చేయముందు ఈరోజు ఇక్కడ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తానంటే దాదాపు వచ్చిన వాళ్ళ సగం మంది చేతులు ఎత్తేవాళ్ళు. అంటే ప్రతి క్లాస్కి దాదాపు నూట యాభై నుంచి రెండు వందల మంది కొత్త వాళ్ళు వస్తున్నారంటే ఎక్కడి నుంచి ఎలా తెలిసింది, ఎలా వస్తున్నారని చెప్పి నాకు ఆశ్చర్యం కలిగి వాళ్ళందరినీ డైరెక్ట్గా ఎలా తెలిసిందమ్మా మీకు, ఎవరు చెప్పారంటే పిఎంసి ఛానల్ చూసామండి, పిఎంసి ద్వారా వచ్చామండి, ఇక్కడ క్లాసులు జరుగుతున్న సంగతి తెలిసిందండి అని అంటున్నారు. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, మనకి ఇవాళ మాధ్యమాల్లో మరి చా శాటిలైట్ ఛానల్ ఎంత అవసరమో మనందరికీ తెలిసిందే. కాబట్టి మనందరి యొక్క లక్ష్యం మూడు లక్ష్యాలని, పత్రిజీ యొక్క లక్ష్యాలు మూడు లక్ష్యాలు ముందుకు తీసుకెళ్లాలంటే ఫస్ట్ మనందరి యొక్క లక్ష్యం పిఎంసిని బాగా డెవలప్ చేయాలి, దీన్ని ఎంతో బలోపేతం చేయాలి. మరి అందుకు మరి రకరకాలటువంటి ఎన్నో ప్రయోగాలతోటి మరి కొత్త కొత్త కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వాళ్ళ బ్రాండ్ అంబాసిడర్ అనే పేరుతోటి ప్రతి మూడు నెలలకి నాలుగు నెలలకి ఒక అత్యద్భుతమైనటువంటి ఒక శక్తి క్షేత్రాల్లో మనందరినీ కూడా రప్పించడం, మనకు ఒక ఎంకరేజ్మెంట్, ఒక ఇన్స్పిరేషన్ కలిగించడం కోసం ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. మరి ఇవాళ ఒక పవిత్రమైనటువంటి శ్రీకృష్ణుడు జన్మించినటువంటి ఈ స్థలంలో ఉదయం నుంచి ఎంత వైబ్రేషన్స్ మనకి రిసీవ్ చేసుకున్నా మనందరికీ అర్థమైపోయింది. కాబట్టి ఈ నూతన శక్తితోటి, నూతన ఉత్సాహంతో మరింత ముందుకి మనం పిఎంసి అభివృద్ధికి చేయాలంటే మరి ఇందాక చెప్పినట్టు మిత్రులు చెప్పినట్టుగా ఒక్కొక్కరు పది మంది బ్రాండ్ అంబాసిడర్లని ముందుకు తీసుకెళ్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ధ్యాన మిత్రులందరికీ అలాగే బాలకృష్ణ గారికి మరొకసారి ధ్యానాభివందనాలు తెలియజేస్తూ thank you, thank you.
Thank you sir. Ramireddy గారికి గట్టి క్లాప్స్ చేసుకుందాం.